ప్రభుత్వాలు మారినా మీడియా తన బాధ్యతని తాను నిర్వహిస్తూ సజీవంగా ఉంటుందని ఐజేయు కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు పేర్కొన్నారు. మీడియా సజీవమైనది, శక్తివంతమైనది, ప్రభావవంతమైనది, బాధ్యతాయుతమైనదని ఏ ప్రభుత్వమైనా గుర్తించాలని ధర్మారావు చెప్పారు. అధికార గర్వం లేదా అహంకార ధోరణితో మీడియాని తనకు అనుకూలంగా మలుచుకోవాలని లేదా నిర్మూలించాలని భావించడం చారిత్రక తప్పిదమని నల్లి ధర్మారావు అన్నారు. సోమవారం ఉదయం పలాస కాశీబుగ్గ ప్రెస్ క్లబ్ ప్రాంతీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో జర్నలిస్టుల పాత్ర, వారి సంక్షేమ పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యత అనే అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని సమావేశంలో మాట్లాడిన వక్తలందరూ చెప్పారు.
ఆనాటి నుంచి ఏపీడబ్ల్యూజే మాత్రమే బలమైన శక్తిగా ఉంది. చాలా జిల్లాలో ఉంది, మన జిల్లాలో ఉంది. నాతో కలిసి ప్రయాణించిన చాలామంది మధ్య మధ్యలో నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కూడా మన నుంచి రాష్ట్ర అధ్యక్షుడు చేసిన అంటే మనం తలుచుకోవడం తప్పులేదు. పేరడ పరమేశ్వరరావు ఒక యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు చేశాడు, ఈరోజు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు చేశాడు, మొన్న ఎంపీగా పోటీ చేశాడు. ఆయన ఆ మూడు స్థాయిలు ఎదగడానికి కారణం జర్నలిస్ట్ అనే కదా. మా మాతగారితనాలు, మా వ్యవహారాలు ఇవన్నీ పక్కన పెడితే, పరిచయాలు, సంబంధాలు, స్నేహాలు పక్కన పెడితే, మేము బతికింది జర్నలిజం అనే ఒక పునాది మీద బతికాం. నల్లి ధర్మారావు కూడా రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడంటే ఈ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి నా కలం తప్ప నా కులం కాదు. అలాంటి గుర్తింపు, గౌరవం ఇచ్చింది ఒక ఏపీడబ్ల్యూజే. చాలామందికి నాకు పోటీగానో నాకు ప్రత్యామ్నాయంగానో మన జిల్లా నుంచి ప్రోత్సహించారు. అది విఫలమైంది తప్ప సఫలం అవ్వలేదు. దానికి కారణం ఏంటంటే ఏపీడబ్ల్యూజే, నేను కాదు. ఏపీడబ్ల్యూకి 65 ఏళ్ళ చరిత్ర ఉన్న యూనియన్, ఎంతోమంది మహానుభావులు, గొప్ప వాళ్ళు అధ్యక్షులు చేశారు. ఇదొక నాకు గొప్ప గౌరవం నా జీవితం. మన జిల్లా వరకు వస్తే మనకు బలమైన ప్రెస్ క్లబ్లు ఫస్ట్ టెక్కలి.